తలలోపే అమ్మాయిలు అన్నీ.
ముందు ఈ మండపాలు చూడండి. హ్మ్?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
రే
హ్మ్?
మీరు ఇక్కడే ఉండండి, ఇవన్నీ చూపించాలి కదా,
ఆ, మరి బెదిరి
తేవాలి కదా.
కదా.
తెండి తెండి, కానీ త్వరగా వచ్చేయండి.
విష్ణు, ఏంట్రా నువ్వు?
ఈ అమ్మాయి కనిపించా?
హ?
లేకపోతే అర్థం పర్థం లేకుండా అన్యాయంగా ఇంత బాగుందంటరా.
వస్తుందిలే ఉండు.
నా వల్ల కాదు.
రే రే
పంచుకుందామా?
ఏంటి?
బరువు.
ఆ?
లేపాక్షి అంటే ఏంటో తెలుసా అండి?
లే పక్షి.